హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కోడిగుడ్డు చింతచిగురు కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చింతచిగురు కోడిగుడ్డు ఈ రెండింటి కాంబినేషన్లో కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా తినే కొద్దీ ఇంకా తినాలనిపించేట్టుగా ఉంటుంది. ఈ సీజన్లో మాత్రమే దొరికే చింత చిగురుతో టేస్టీగా కనీసం ఒక్కసారైనా ఈ కర్రీ ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఈ టేస్టీ చింతచిగురు కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా 50 రూపాయలు పెట్టి చింతచిగురు తీసుకున్నాను. ఈ చింతచిగురు 2-3 సార్లు నీళ్లలో వేసుకుని బాగా వాష్ చేసుకోవాలి. ముదురుగా ఉన్న కాడల్ని తీసేసి లేత కాడలైతే పర్వాలేదండి, అందులో ఉంచేసుకోవచ్చు. ఇలా ముదురు కాడల్ని తీసుకోవాలి. చింత చిగురిని 2-3 సార్లు బాగా నీట్గా వాష్ చేసుకుని ఇలా స్ట్రైనర్లో వేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఇందులో చింత చిగురిని వేసుకుని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోకూడదండి, కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కచాబచా అంటారు కదా, అలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియోలో చూపించినట్లుగా ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కూరలో వేసుకోవడానికి వెల్లుల్లి కారం తయారు చేసుకుందాం. గుప్పెడు వెల్లుల్లి రెమ్మలు, 2 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. స్పైసీగా కావాలనుకునే వాళ్ళు ఎక్స్ట్రా ఇంకో అర స్పూన్ కారం వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఈ కారానికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకుని 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని అలాగే 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. ఇందులో పావు స్పూన్ పసుపు పొడి, ఉల్లిపాయలకు సరిపడా ఉప్పు ఇందులో వేసేసుకుందాం. ఇలా ముందుగా ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు మనకి తొందరగా మగ్గిపోతాయి. సన్నటి సెగ మీద మూత పెట్టేసి 4-5 నిమిషాలు వదిలేసామంటే ఉల్లిపాయలు ఇలా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలను ఇలా కొంచెం పక్కగా జరుపుకోవాలి. ఇందులో 4 కోడిగుడ్ల వరకు వేస్తున్నానండి. మీరు మీకు కావాల్సిన ఎగ్స్ని ఇందులో వేసుకోవచ్చు. ఎగ్స్ అన్నీ వేసుకున్న తర్వాత కలుపుకోకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని మూత పెట్టేసి 4-5 నిమిషాలు వదిలేసామంటే మనకి చక్కగా ఎలాగా ఉడుకుతాయి ఎగ్స్. వీటిని ఇలా రెండో వైపు కూడా కాలేటట్టుగా తిరగవేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసుకుందాం. అలాగే చింత చిగురును కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసినట్టుగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని 2-3 నిమిషాలు మూత పెట్టేసి అలా వదిలేసామంటే చింత చిగురులో వాటర్ బయటకు వస్తుంది. ఎలా ఈ వీడియోలో చూపించినట్లుగా ఇలా కొంచెం వాటర్ బయటకు వచ్చింది కదా. ఇప్పుడు చింత చిగురు అలాగే మనం వేసుకున్న వెల్లుల్లి కారం కూడా రెండు పచ్చి లేకుండా ఒక 2-3 నిమిషాల పాటు వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే మనకి పచ్చి లేకుండా కర్రీ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ అండి, మరీ ఎక్కువ వాటర్ పట్టదు. చింత చిగురు మనకి చాలా తొందరగానే కుక్ అయిపోయింది. కొంచెం సాఫ్ట్గా అవడానికి మాత్రమే ఇందులో కొంచెం వాటర్ వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి 2-3 నిమిషాలు ఉడికించుకుంటే మనకి కర్రీ ఎలా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ చింత చిగురు కోడిగుడ్డు కూర వేసుకు తింటుంటే చాలా టేస్టీగా ఉంది. కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంది. తినే కొద్దీ ఇంకా తినాలనిపించేటట్టుగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.